Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయం 14వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. క్షేమకరమైన దినాలు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఈ వాక్యాన్ని పూర్తిగా వినండి. ఇశ్రాయేలీలను పరిపాలించిన రాజులలో మనష్షే ఎక్కువ సంవత్సరాలు పరిపాలించారు. అంతేకాదు, దేవుని దృష్టికి బహుగా చెడు నడత నడిచిన వ్యక్తి కూడా మనష్షే గారే. ఎన్నిసార్లు దేవుడు తనని హెచ్చరించినప్పటికీ కూడా లోబడకుండా జీవించినందుకు దేవుడు అతన్ని అష్షూరు రాజు చేతికి అప్పగించారు. కానీ ఎప్పుడైతే అష్షూరు రాజుకు చేతికి మనష్షే అప్పగించబడ్డాడో అప్పుడు తన తప్పును గ్రహించి తనను తాను తగ్గించుకొని తన శ్రమలో దేవునికి మొరపెట్టడం ప్రారంభించాడు. ఎప్పుడైతే అలా మొరపెట్టాడో దేవుడు అతని మొర ఆలకించారు. అతని రాజ్యాన్ని అతనికి మరలా ఇచ్చారు. దినవృత్తాంతాల 2వ గ్రంథము 33వ అధ్యాయంలో మనకి ఈ సారాంశం అంతా కూడా కనిపిస్తుంది. అలాగే ఆహాబు ఇశ్రాయేలీలను ఏలిన రాజు అయినా దేవుని దృష్టికి బహుగా చెడు నడత నడిచిన వ్యక్తి, అనేకులను హింసించిన వ్యక్తి. అందుకే దేవుడు అతని సంతానంలో ఒక్క పురుషుని కూడా లేకుండా నిర్మూలం చేస్తానని ప్రవక్త అయిన ఏలియా గారి ద్వారా దేవుడు తన వాక్కును పంపించారు. అయితే మిక్కిలి దుర్మార్గుడైన ఆహాబు కూడా తనను తాను తగ్గించుకొని దేవునికి మొరపెట్టినందున రావలసిన శిక్షను దేవుడు తన కాలములో రాకుండా అతని కుమారుల కాలములో రప్పిస్తానని మాట ఇచ్చారు. రాజుల మొదటి గ్రంథం 16వ అధ్యాయంలో అలానే 21వ అధ్యాయంలో కూడా మనకి ఈ మాటలు కనిపిస్తాయి. నినవే పట్టణస్థులు అంటే అష్షూరు ప్రజలు దేవుని దృష్టికి బహుగా చెడు నడత నడిచిన వారు, దేవుని భయం లేకుండా జీవించిన ప్రజలు. కానీ ఎప్పుడైతే దేవుని సేవకుడైన యోనా వెళ్ళి దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అని ప్రకటించాడో అప్పుడు వారందరూ కూడా రాజు మొదలుకొని ఆ పట్టణములోని పశువుల వరకు తమని తాము తగ్గించుకొని ప్రార్థించారు. దేవుడు వారికి చేయదలుచుకున్న కీడును చేయక సంతాపపడెను అని మనం వాక్యంలో చూస్తాం యోనా గ్రంథంలో. ఈరోజు ఈ ముగ్గురు కూడా దేవుని దృష్టికి బహుగా చెడు నడత నడిచిన వ్యక్తులే. అయినా తమ తప్పును తెలుసుకుని ఎప్పుడైతే దేవునికి ప్రార్థించారో, దేవుణ్ణి వేడుకున్నారో, దేవుడు వారి ప్రార్థనను ఆలకించారు, వారి మనవిని అంగీకరించారు. అందుకే మన దేవుణ్ణి చేయదలచిన కీడు చేయక సంతాపపడు దేవుడు యెహోవా అని పేరు.
మరి ఇలాంటి దేవుని ప్రేమను మనం గుర్తించామా? ఇలాంటి దేవుని క్షమను మనం పొందుకున్నామా? ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే ఎప్పుడు ఏ రోగం మనల్ని వెంటాడుతుందో, కబలిస్తుందో తెలియట్లేదు. ఎప్పుడు ఏ ప్రమాదం ఎటు నుంచి వస్తుందో, ఎటు జరుగుతుందో అర్థం కావట్లేదు. అనేకులు మరణ పడకలపై ఉన్నారు. అలాగే రకరకాల అనారోగ్యాలకి పాలవుతున్నారు. కాబట్టి నేడు మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని, మనల్ని మనం సరిచేసుకొని, మన పాపాలను మనం ఒప్పుకొని ప్రార్థిస్తే ఆనాడు మనష్షే, ఆహాబు నినవే పట్టణస్థులకు చేసినట్లుగా మనకి కూడా మేలు చేస్తారు దేవుడు. మనకి కూడా క్షేమాన్ని దయచేస్తారు. కాబట్టి నేడు మనల్ని మనం తగ్గించుకుని దేవుని మాటకు చెవియొగ్గి దేవునికి ప్రార్థన చేద్దాం. క్షేమకరమైన దినాలు తప్పకుండా మన జీవితాల్లో చూస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి మీ మాట విని మిమ్మల్ని అనుసరించిన ఎడల మాకు క్షేమము కలుగుతుందని వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవా, ఎంత దుర్మార్గులనైనా సరే క్షమించే క్షమాగుణం నీ దగ్గరుంది. అవునయ్యా, మేము కూడా ఈరోజు కొన్నిసార్లు మాకు నచ్చినట్లుగా మేము చేస్తూ, కొన్ని మా చేతులారా మేము చేసుకున్న వాటికి కొన్ని అనుభవిస్తూ ఉన్నాం. తండ్రి, మీ మాటకు దేవా, మీ యొక్క దారికి విరోధంగా మేము మీకు ఆయాసకరమైనవి ఇంకా మాలో ఏమైనా ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ఇదిగో తండ్రి, మీరు అన్నారు కదా, పశ్చాత్తాపం పడితే అయ్యా దానికి మించిన ప్రాయశ్చిత్తం ఏమీ లేదు అని. కనుక దేవా, ఎక్కడైతే తప్పు చేస్తున్నామో, ఎక్కడైతే తప్పుటడుగు వేస్తున్నామో అది గ్రహించగలిగిన మనోనేత్రాలు మాకు వెలిగించండి. దేవా, మా కుటుంబాలలో, మా జీవితాలలో క్షేమకరమైన దినాలు చూడాలి అని ఆశగా ఉంది, కానీ మేము చూడలేకపోతున్నాం. అంటే లోపం మాలోనే ఉంది. కనుక దేవా, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా దేవా, మీ కృపతో మమ్మల్ని నింపి క్షేమకరమైన దినాలు మా కుటుంబాల్లో మేము చూసినట్లుగా సహాయం చేసి నీ కృపతో నింపమని వేడుకుంటున్నాం. దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును మీరు సరిచేసి క్షేమాన్ని దయచేయండి అయ్యా. ఈరోజు మా ప్రయాణాల్లో, పనుల్లో మేము ఏ పని తలపెట్టినా అందులో దేవా క్షేమం, అలానే తండ్రి అందులో ఆశీర్వాదం కనబడులాగానే మీరే సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.